ఒకప్పుడు కేసీఆర్ గెలిచిన సీటు ఇప్పుడు రేవంత్ రెడ్డి సొంత అడ్డాగా ప్రతిష్టాత్మకంగా మారిన చోటు. ఫార్ బ్రాండ్ డీకే అరుణ మొదలెట్టిన ఫైటు. టోటల్ గా తెలంగాణలోకెల్లా more and more hot wicket Palamuru MP seat. Congress అభ్యర్థి తరపున సీఎం రేవంత్ రెడ్డి నేరుగా బ్యాటింగ్ చేయడంతో వేడెక్కిన మహబూబ్ నగర్ పార్లమెంట్ పరిధిలో ప్రెజెంట్ సిచ్యువేషన్ ఏంటి? ముగ్గురు అభ్యర్థుల్లో ఎవరు ముందు ఎవరు వెనక? రేవంత్ విసిరిన ఛాలెంజ్ కి ఆ ఇద్దరూ సిద్ధమేనా?
మేరే పీఛే సీఎం సార్ హై అంటున్న వంశీచంద్, ఏ బిడ్డా ఇది నా అడ్డా అని డీకే అరుణ సవాల్. మరొక్క ఛాన్స్ కోసం మన్నే శ్రీనివాస్ వెయిటింగ్. అందుకేనా యమా హీటెక్కిపోయింది పాలమూరు ఎంపీ సీటు. ఎస్, తెలంగాణ దంగల్లో అన్నింటికంటే ముందే వేడెక్కి రెడీ టు ఫైట్ అని సిగ్నల్ ఇచ్చింది మహబూబ్ నగర్ ఎంపీ సీటే. ఎందుకంటే ఇక్కడ ముగ్గురు ముగ్గురే, పేరుకు ట్రయాంగిల్ ఫైట్ అయినా వార్ వన్ సైడ్ అన్న కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది ముగ్గురు క్యాండిడేట్ల దగ్గర. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ సృష్టించిన ప్రభంజనమే ఆయుధంగా హస్తం గుర్తుపై పోటీకి దిగి రెండోసారి గెలుపు కోసం కర్చీఫ్ వేశారు వంశీచంద్ రెడ్డి. మోదీ హవా, ఉమ్మడి జిల్లాపై తన కుటుంబానికి ఉండే పట్టు, దానికి తోడు సుదీర్ఘ రాజకీయ అనుభవం, వీటన్నింటినీ నమ్ముకొని బరిలో నిలుస్తున్నారు బీజేపీ అభ్యర్థి డీకే అరుణ. ఇక 10 ఏళ్ల కేసీఆర్ గవర్నెన్స్ నే మోడల్గా చూపిస్తూ కథన రంగంలోకి దిగుతున్నారు బీఆర్ఎస్ అభ్యర్థి మన్నే శ్రీనివాస్. 2019 ఎన్నికల్లో పోటీపడ్డ ఆ ముగ్గురు అభ్యర్థులే ఈసారి కూడా బరిలో ఉన్నారు. సో క్యాండిడేట్ల విషయంలో కొత్తదనం లేకపోయినా పోరు తీరులో మాత్రం నావెల్టీ కనిపిస్తోంది. భారీ సైజు లక్ష్యాలతో కాంగ్రెస్ బీజేపీ బరిలోకి దిగుతుంటే ఉనికి కాపాడుకోవాలని తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది బీఆర్ఎస్ పార్టీ. 2009లో గులాబీ బాస్ కేసీఆర్ ఇక్కడి నుంచే గెలిచారు. పైగా తను మహబూబ్ నగర్ ఎంపీగా ఉండగానే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందనే సెంటిమెంట్ కూడా ఉంది. అటు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో మహబూబ్ నగర్ ఎంపీ సీటుపై స్టేట్ వైడ్ ఫోకస్ పడింది.
రాజకీయాలకు అతీతంగా కొడంగల్ నియోజకవర్గం నుంచి 50,000 మెజార్టీ ఇచ్చి పాలమూరు పార్లమెంట్ సభ్యుడిగా వంశీచంద్ రెడ్డిని గెలిపిస్తే మీ సిపాయిగా ఢిల్లీలో ఉండి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా తేవడానికి అవసరమైతే ప్రధానమంత్రితో కొట్లాడతాడు.
మహబూబ్ నగర్ ఎంపీ స్థానం పరిధిలో 7 అసెంబ్లీ సెగ్మెంట్లున్నాయి. మహబూబ్ నగర్, జడ్చర్ల, షాద్నగర్, కొడంగల్, నారాయణపేట, మక్తల్, దేవరకద్ర. వేటికవే సాటి. మొత్తం 16,75,292 ఓట్లు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 8 సార్లు విక్టరీ కొట్టింది. బీఆర్ఎస్ 3 సార్లు గెలిస్తే బీజేపీ ఒక్కసారి మాత్రమే పాగా వేసింది. 2019 ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ మధ్య నువ్వా నేనా అన్నట్టుగా నడిచింది యుద్ధం. పవర్లో ఉన్న పార్టీ కావడంతో బీఆర్ఎస్ అభ్యర్థిగా ఈజీ విక్టరీ కొట్టేశారు మన్నే శ్రీనివాసరెడ్డి. డీకే అరుణపై దాదాపు 78,000 ఓట్ల మెజార్టీతో నెగ్గారు. మూడో స్థానానికి పరిమితమైంది కాంగ్రెస్ పార్టీ. మరి ఈసారి ఎన్నికల్లో ఎవరిది పైచేయి కాబోతోంది?
తరచూ కొడంగల్ టూరేస్తూ ఎమ్మెల్యేలు ముఖ్య నాయకులతో భేటీ అవుతూ హల్చల్ చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. పాలమూరు న్యాయయాత్ర పేరుతో నియోజకవర్గాన్ని చుట్టేస్తున్నారు కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్రెడ్డి.
కాంగ్రెస్ పార్టీకి అసలు ప్రత్యర్థి లేరు. రెండవ స్థానం కోసం బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు పోటీ పడుతున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ 2 లక్షలకి తగ్గకుండా మెజారిటీతో గెలవబోతుంది. మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి కూడా ఒక మేనిఫెస్టో విడుదల చేయబోతున్నాము. మా లోక్సభ నియోజకవర్గం నుంచే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మన ముఖ్యమంత్రి మన లోక్సభ నియోజకవర్గం నుంచి ఉండడం మనకొక సువర్ణ అవకాశము. మనం ఏదడిగినా కాదనటువంటి ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ముఖ్యమంత్రి గారి అండతోటి ఎన్ని నిధులైనా కానీ మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం మనం తెచ్చుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి.
అటు బీజేపీ సైతం పాలమూరు ఎంపీ సీటును ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. త్వరలోనే జాతీయ నేతల్ని రంగంలోకి దింపి ర్యాలీలు, కార్నర్ మీటింగ్లు, అగ్రనేతలు ముఖ్య అతిథులుగా భారీ సభలకు ప్లానింగ్ జరుగుతోంది. కృష్ణమ్మ క్లస్టర్ విజయ సంకల్ప యాత్ర పేరుతో సుడిగాలి పర్యటన చేసొచ్చి మంచి ఆత్మవిశ్వాసంతో కనిపిస్తున్నారు డీకే అరుణ.
మళ్ళీ నరేంద్ర మోదీ గారే ప్రధానమంత్రి అవుతున్నారు. ఇక్కడ కూడా నరేంద్ర మోదీ గారి పార్టీ నుంచి డీకే అరుణమ్మని గెలిపిస్తేనే ఈ ప్రాంతానికి లబ్ధి చేకూరుతుంది. కేంద్రంలో నరేంద్ర మోదీ గారే రేపు తెలంగాణను పెద్ద ఎత్తున అభివృద్ధికి సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ నుంచి ఎంతమంది పార్లమెంట్ సభ్యులు ఎక్కువ గెలిస్తే అంత తెలంగాణకు లాభం జరుగుతుంది, పాలమూరుకు లాభం జరుగుతుంది. మన మహబూబ్నగర్ పార్లమెంట్లో ఇక్కడ నన్ను గెలిపిస్తే దేశం కోసం నరేంద్ర మోదీ, పాలమూరు అభివృద్ధి కోసం డీకే అరుణమ్మ.
కానీ మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి కాంగ్రెస్లోకి వెళ్లడం, మరో ఇద్దరు కీలక నేతల రాజీనామాలు కమలం క్యాడర్ను కలవరబెడుతున్నాయి. ప్రచారంలో వెనుకబడ్డ కార్ పార్టీ కూడా ట్రాక్ ఎక్కేందుకు రెడీగా ఉంది. కేసీఆర్, కేటీఆర్ సహా ముఖ్య నేతలతో ర్యాలీలు, సభలు జరగబోతున్నాయి. స్థానిక నాయకత్వంలో మాత్రం మునుపటి జోష్ కొరవడింది. సిట్టింగ్ సీట్ను కాపాడుకోవాలన్న కమిట్మెంట్తో ముందుకెళ్తోంది బీఆర్ఎస్ అధిష్టానం.
ఈరోజు ప్రజలు ఊర్లల్లో మంచిగా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ 10 సంవత్సరాలు హ్యాపీగా గడిపారు. ఆ విధంగా ఖచ్చితంగా మళ్ళీ ఈ అసెంబ్లీ ఎన్నికల విషయం వేరే ఉంటుంది, పార్లమెంట్ ఎన్నికలు ఖచ్చితంగా మాకు కేసీఆర్ గారిని మళ్ళీ కోరుకుంటున్నారు జనాలు. నేను ఇంతకుముందు సిట్టింగ్ ఎంపీని, మేము మాకు ఇక్కడనే లోకల్, మేము ప్రాంతీయ ఇక్కడనే ఉంటాను. నేను ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉంటాను. నేను ఎప్పుడు కానీ వాళ్ళు ఏ ఫోన్ చేసినా కానీ వీళ్ళకి రాత్రి బావులు మేము అందుబాటులో ఉంటాం. ఎందుకంటే మిగతా క్యాండిడేట్ ఇద్దరు నాన్ లోకల్ వాళ్ళు.
రాష్ట్ర, జాతీయ రాజకీయ పరిస్థితులను అటుంచితే స్థానిక అంశాలపై కూడా ఫోకస్ పెట్టి కొట్లాటకు సిద్ధమయ్యాయి మూడు పార్టీలు. నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకానికి సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయడంతో ఒకడుగు ముందే నిలిచింది కాంగ్రెస్ పార్టీ. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు అంశం కాంగ్రెస్, బీజేపీ పార్టీల మధ్య రచ్చలేపుతోంది. మహబూబ్ నగర్ కోసం ప్రత్యేక మేనిఫెస్టో రెడీ అంటున్నారు వంశీచంద్రెడ్డి. బీజేపీ అభ్యర్థి డీకే అరుణ, కాంగ్రెస్ అభ్యర్థి చల్లా వంశీచంద్రెడ్డికి ఎన్నికలు జీవన్మరణ సమస్యగా మారాయి. మరీ ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక ఫోకస్ పెట్టడంతో హాట్ అండ్ హాటెస్ట్ గా మారింది మహబూబ్ నగర్ ఎంపీ కుర్చీ.